Secunderabad Nizamabad Mudkhed railway line doubling భాగంగా దక్షిణ మధ్య రైల్వే జోన్ తెలంగాణలో ఉన్న ఇందల్వాయి, నవీపేట్, బాసర మధ్య ఉన్న రైల్వే లైన్ డబుల్ లైన్గా మార్చడానికి సంబంధించి తాజాగా టెండర్లను పిలిచింది. ఈ ఇందల్వాయి నవీపేట్ మధ్య ఉన్న రైల్వే లైన్ని డబుల్ లైన్గా మార్చడానికి ఒక టెండర్ను పిలిచింది. ఈ డబులింగ్లో ఎక్స్క్లూడింగ్ నిజామాబాద్ యార్డ్, అంటే నిజామాబాద్ యార్డ్ డెవలప్మెంట్ ఈ డబులింగ్ వర్క్స్ లో చేపట్టరు, దాన్ని సపరేట్ గా చేపడతారు. ఇంకో టెండర్ వచ్చేసి బాసర నవీపేట్ మధ్య రైల్వే లైన్ డబుల్ లైన్ గా మార్చడానికి. సో ఈ టెండర్ ని జూన్ నెలలోనే పిలిచారు. సో ఇంకా టెండర్ వివరాల్లోకి వెళ్తే మీరు చూడొచ్చు, బాసర నవీపేట్ టెండర్ ఇదే. నేను ట్విట్టర్లో పోస్ట్ చేశాను, కావాలనుకున్న వారు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. So contract in connection with doubling track between Basara including Basara railway station to Navipet. Total distance వచ్చేసి 16.9 kilometers. ఈ డబ్లింగ్ తో పాటు ఎలక్ట్రిఫికేషన్ అండ్ సిగ్నలింగ్ వర్క్స్ కూడా చేపట్టాలి. It's part of Mudkhed Medchal doubling project in Hyderabad division. So tender value వచ్చేసి 211 crores. So ఈ project including bridge on Godavari river అనుకుంటా, కానీ ఇక్కడ మరి ఎక్స్ప్లిసిట్లీ మెన్షన్ చేయలేదు, కానీ ఇంక్లూడింగ్ బ్రిడ్జ్ అనుకుంటున్నాను నేను. సో ఇది ఒక టెండర్. సో దీన్ని జూన్ నెలలోనే పిలిచినట్లున్నారు, అంటే టెండర్ అప్లోడింగ్ టెండర్. సో చాలా రోజుల క్రితం పిలిచారు. So tender closing date 19 June. So ఇంకా దీనికి వచ్చేస్తే నవీపేట్ ఇందల్వాయ్. సో ఇది రీసెంట్ గా పిలిచారు. సో 15 7 July. So ఇది చూడొచ్చు, contract of doubling between Navipet railway station and excluding Navipet to Indalwai railway station. Distance వచ్చేసి 33 kilometers excluding Nizamabad yard. అంటే నిజామాబాద్ యార్డ్కి సంబంధించి డబులింగ్ వర్క్స్ రిలేటెడ్ గా సపరేట్ గా చేస్తారు, అందుకని ఎక్స్క్లూడ్ చేశారు నిజామాబాద్ యార్డ్. సో ఈ టెండర్ వాల్యూ వచ్చేసి 318 crores. So ఇది తాజాగా పిలిచిన టెండర్. సో ఈ రెండు టెండర్లను పిలిచారు ఈ డబ్లింగ్ ప్రాజెక్ట్ కి సంబంధించి. సో ఇక ఈ టెండర్ దక్కించుకున్న సంస్థ ఈ డబ్లింగ్ వర్క్స్ అనేది చేపడుతుంది. సో ఆ పని పూర్తయితే అప్పుడు మనకి బాసర్ నుండి నవీపేట వరకు double railway line with electrification and signalling system అందుబాటులోకి వస్తుంది. So excluding Nizamabad yard. So దాన్ని కూడా సైమల్టేనియస్ గా చేస్తారు, కానీ సపరేట్ గా చేస్తారు. ఇది Secunderabad Nizamabad Mudkhed railway line doubling కి సంబంధించిన వివరాలు. Thanks for watching.